Welcome to Metro Udayam News. నేను రేవతి. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మెట్ మండల పరిషత్ కార్యాలయంలో సర్పంచ్ల పదవీ కాలం ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగుతో ముగియనున్న సందర్భంగా మండల ఎంపీపీ బుర్రా రేఖ మహేందర్ గౌడ్ మండల పరిషత్ పాలకవర్గం ఆధ్వర్యంలో మంగళవారం శాలువా, పూలదండ, మెమెంటోతో ఘనంగా సన్మానం చేయడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా గ్రామాభివృద్ధికి పాటుపడి మండల అభివృద్ధికి సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ బింగిదాస్ గౌడ్, వైస్ ఎంపీపీ శ్రీధర్ రెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచులు, ఎంపీడీఓ మమతాబాయ్, ఎంపీఓ వినోద్ వినోద, మండల అధికారులు, కార్యాలయ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా ఇటు చూడండి అన్న. Yeah ready ready ready.
Next Gandipur sarpanch గారు జక్కా లావణ్య. నెక్స్ట్ జాఫర్గూడ కొర్ర లావణ్య రాధా.
Yeah ready. Yeah ready అన్న. Yeah ready. Okay. Yeah ready అన్న.
అన్నా అన్న ఇక్కడ చూడనా?
చూడు చూడు. యా రెడీ అన్న, ఇటు చూడాలి. వెంకటేష్ అన్న, వెంకటేష్ అన్న ఇక్కడ చూడు. Yeah ready ready ready. Yeah ready. వదిన ఇటు చూడాలి. అక్కడ. యా రెడీ అన్న.
అందరికీ సర్పంచ్
రెడీ అన్న, రెడీ చూడన్న.
తదుపరి మరికగూడ సర్పంచ్ గారు బుర్దా వీరాస్వామి గారు. సర్పంచ్ గారు రెడీ ఉండాలి.
చప్పట్లు కొట్టరు కదా.
యా చూడండి.
ఆడానా బయట స్టెప్స్ మీద మంచిగా.
యా రెడీ మ్యామ్, ఇటు చూడాలి అన్న, ఇటు చూడాలి.
నేను పక్కకు నేను కొడతా, నన్ను అడగొచ్చు.
యా అన్న ఒకసారి ఇటు చూడండి అన్న. Yeah ready ready.
మొత్తం మంచిగా.
యా ఒకసారి చూడండి.
చేయాలి.
కొంచెం అయిపోతే జరగాల. అయిపోయిందా? ఒక్క నిమిషం అన్న. లే తలకాయలు కట్ అవుతున్నాయి.
సెక్రటరీస్ కూడా ఉంటే బాగుంటుంది. ఆ విలేజ్, ఆ ఏ విలేజ్ ఆ విలేజ్ అయిపోయిన తర్వాత ఒకసారి దిగుదాం.
ఒకసారి చూడన్న.
ఏ దండ.
ఆవిడ మరింత పెద్ద పదవిలోకి చేరుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేనైతే.
నెక్స్ట్ చిన్నరావుల సర్పంచ్ ఎస్
యా, ఇటు చూడండి అన్న. అన్న ఇటు చూడండి. అన్న ఇటు చూడండి.
భగవంతుడు అనేది కాలాన్ని.
ఓకే,
మేల్ సర్పంచెస్ మీ బెటర్ హాఫ్స్ గురించి కూడా మాట్లాడితే బాగుండేది.
ఒకసారి తిరగవా? యా రెడీ, ఒకసారి చూడండి కొంచెం. యా ఒకసారి చూడండి. యా రెడీ రెడీ అన్న, రెడీ రెడీ. ఇటు చూడాలి.
అందరూ దండలు వేసుకోవాలి చాలా.
అన్నా, మీ టూ మెంబర్స్ అడ్జస్ట్ కావాలి అన్న.
మీరిద్దరు మీరిద్దరు పైకి పైకి
మీ ఇద్దరు ఇక్కడికి రావాలి,
చేతిలో పట్టుకోమన్నారు.
పైకి రా. Yeah ready ready
నవ్వదు కింద దింపు మీ ఫోన్ ఒకసారి.
yeah ready ready ready.
Metro metro దింపాలా ఒకసారి? కింది దింపాలా?
మేము పోతున్నాను ఏడుస్తున్నారే, మీరేం పోతలేరు రాని.
ఒకసారి కింది దింపాలా?
Sonu ఓకేనా?
అందరు కవర్ కానీ
అన్నా చెప్పు సోను. సోను చెప్తా, వాళ్ళు సెట్ కాలే, కొంచెం దగ్గర జరగ నాకు లాస్ట్కే. యా రెడీ అన్న. అన్న రెడీ రెడీ అన్న. అన్న ready ready. Yeah ready ready ready. నేను ఒక్కసారి phone. Yeah ready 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 అన్న.